నమస్తే అండి, welcome to Madhaveeyam. ఒక పిల్లల డాక్టర్గా చిన్న పిల్లల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ ఇదేమన్నా తేలిగ్గా తీసుకునే విషయం ఏమన్నా, లేకపోతే జాగ్రత్త పడాలా అంటే ఖచ్చితంగా జాగ్రత్త పడాలండి. పిల్లల్లోనే కాదు, పెద్దవాళ్ళలో కూడా యూరిన్లో ఇన్ఫెక్షన్ అంటే దాన్ని తొలి దశలోనే గమనించి మందులు వాడి డాక్టర్ల సలహాతో అవసరమైతే యూరిన్ కల్చర్ లాంటి పరీక్షలు చేయించుకొని సరైన మందులు కరెక్ట్గా వాడితేనండి ఇబ్బందులు పెట్టకపోవచ్చు పెద్దవాళ్ళలో. కానీ చిన్నపిల్లల్లో ఎస్పెషల్లీ 5 సంవత్సరాల లోపు పిల్లల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టుకతో వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నాయా అనేది గట్టిగా ఆలోచిస్తాం. అది మరీ నువ్వు 1 ఇయర్ లోపు పిల్లలకి జ్వరంతో యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి అది కనుక యూరిన్ కల్చర్ అనే టెస్ట్ చేపిస్తాము. అందులో కనుక యూరిన్ కల్చర్లో ఇన్ఫెక్షన్ ఉంది అని వస్తే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండి ఒక 3 రకాల స్కానింగ్లు చేపిస్తాం. దాని విషయం తర్వాత చెప్తాను. ఈలోపు 5 సంవత్సరాలు లోపు పిల్లలకి అసలు జ్వరం ఒక్కరోజు కాసినా కొంచెం హై జ్వరం లేకపోతే జలుబు దగ్గు పెద్దగా లేదండి ఉత్త జ్వరమే అంటే మాత్రం ఫస్ట్ అడిగే టెస్ట్ మాత్రం యూరిన్ టెస్ట్ అండి. సింపుల్ కదా, అదేమి పెయిన్ఫుల్ టెస్ట్ కాదు, పొడవాల్సిన పని లేదు బ్లడ్ టెస్ట్ లాగా. సో ఎనీ టైం జ్వరం వస్తే డాక్టర్లు చెబితే నిస్సంకోచంగా యూరిన్ టెస్ట్ చేపించేసేయండి పిల్లలకి. ఓకే, సో దీనికి 5 సంవత్సరాల లోపు యూరిన్ టెస్ట్లో ఇన్ఫెక్షన్ ఉందని వచ్చిందనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది వెంటనే ఆ పట్టిన యూరిన్ అంటే ఫస్ట్ యూరిన్ రొటీన్ అని మైక్రోస్కోపీ టెస్టు, యూరిన్లో ఏమన్నా పస్సల్స్ తెల్ల కణాలు ఉన్నాయా లేకపోతే ప్రోటీన్ పోతుందా, ఇలాంటి యూరిన్ రొటీన్ టెస్ట్ చేస్తాము. ఈ యూరిన్ రొటీన్లో మాత్రం ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి నైట్రేట్స్ టెస్ట్ ఉంటుంది, ల్యూకోసైట్ ఎస్ట్రేస్ టెస్ట్ ఉంటుంది. ఇవన్నీనండి నవేడేస్ సింపుల్ అడ్వాన్స్డ్ టెస్ట్లు ఒక్క స్ట్రిప్ టెస్ట్తోనే అయిపోతుంది. పట్టిన యూరిన్లో స్ట్రిప్ టెస్ట్, స్ట్రిప్ ఇన్సర్ట్ చేస్తే ఆటోమేటిక్గా రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట. This is a very advanced test, so go for it. Okay, urine test చేయించిన తర్వాత ఇందులో ఇన్ఫెక్షన్ ఉందని నేను వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెప్పేది ఆ యూరిన్ శాంపిల్ని కల్చర్ టెస్టింగ్కి పంపిస్తాం. కల్చర్ టెస్ట్ అంటే ఇంతకుముందు చెప్పా, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉందని తెలిసిందండి మనకి, అది ఏం ఇన్ఫెక్షను, ఏమి మందులు వాడాలి దానికి, ఎంత మోతాదులో వాడాలి, ఏమైనా ఇంజక్షన్ చేయాలా, అలాంటి ఇన్ఫర్మేషన్ మాకు కల్చర్ టెస్ట్లో వస్తుంది. సో యూరిన్ని కల్చర్ టెస్ట్కి పంపిస్తాము. ఈ లోపల మేము బేబీని చూసిన దాన్ని బట్టి ఈ చైల్డ్ని టెస్టులు రాస్తాము.
సారీ, మందులు రాస్తాము. డాక్టర్ మేము చెప్పిన మందు మీన్ మోతాదులో యాంటీబయాటిక్స్ ఖచ్చితంగా వాడండి. 3 రోజుల్లో యూరిన్ కల్చర్ రిపోర్ట్ వచ్చేస్తుంది. యూరిన్ కల్చర్ రిపోర్ట్ వస్తే దాన్ని బట్టి మనం వాడిన మందు సరిపోయిందా లేదా, ఈ లోపల బేబీ ఎలా ఉంది, జ్వరం తగ్గిందా లేదా, ఏమన్నా వాంతులు కడుపు నొప్పి అలాంటివి ఏమైనా ఉంటే తగ్గినాయా లేవా, సో తనకి ఉన్న ప్రాబ్లంలో గుణం కనిపించిందా లేదా, జ్వరం తగ్గిందా అండ్ యూరిన్ క్లియర్ అయిందా లేదా, ఇవన్నీ చూసుకుంటాము. అప్పుడు తగ్గిపోతే కనుక అదే మందు కంటిన్యూ చేస్తాము. అండ్ 90% మా క్లినికల్ డెసిషన్ కరెక్ట్గానే ఉంటుంది. ఒకవేళ అది కాదు, తగ్గలేదు, ఇదేదో కొంచెం రెసిస్టెంట్ ఆర్గానిజము, రెగ్యులర్గా చూసే ఆర్గానిజం కాదు అంటే కనుక అవసరమైతే కొంచెం హయ్యర్ ఎండ్ యాంటీబయాటిక్స్, లేకపోతే ఇంజెక్షన్స్ కూడా ఇస్తాం. ఏదన్నా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ని మొదట్లోనే మందులు వాడి దాన్ని వదిలించుకోవడం మంచిది. క్లియర్ చేయలేదనుకోండి, క్రానిక్గా యూరిన్ ఇన్ఫెక్షన్లు మళ్ళీ మళ్ళీ వస్తుంటే కిడ్నీలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. తర్వాత 5 సంవత్సరాల్లో పిల్లలకి యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ పొట్టకి కిడ్నీలకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేపిస్తాం. ఇది ఫస్ట్ టెస్ట్. ఓకే, ఎందుకు చిన్నపిల్లలకి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది, పుట్టుకతో ఏమైనా కిడ్నీ వాపులు లాంటివి ఏమైనా ఉన్నాయా అనేది చూడడానికని చేస్తాం. హైడ్రోనెఫ్రోసిస్ అంటాం అనమాట. సో ఆ టెస్ట్లో ఫస్ట్ స్కాన్ బేసిక్గా అల్ట్రాసౌండ్ అబ్డమిన్ అండ్ కిడ్నీస్, ఇది బాగానే ఉంటాయి కనుక ఓకే. మాకు ఒక లెక్క ఉంటుంది, బిలో 1 year జ్వరంతో యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి కల్చర్ టెస్ట్లో యూరిన్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా ఉంది అనే రిపోర్ట్ వస్తే మాత్రమే అండి 3 స్కాన్లు చెప్తాం. 3 స్కాన్లు. ఫస్ట్ది నేను రొటీన్ చిన్న అల్ట్రాసౌండ్ అబ్డమిన్ పొట్టకి స్కానింగ్, అది చేయించిన తర్వాత 1 month ఆగి యూరిన్ ఈ ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఈ 1 ఇయర్లో పిల్లలకి యూరిన్ ఇన్ఫెక్షన్ ఫెబ్రైల్ UTI అంటాం, కల్చర్ పాజిటివ్ యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే మాత్రం మేము MCUG అనే టెస్ట్ రాస్తామండి. మిక్చురేటింగ్ సిస్టో యూరెథ్రోగ్రామ్ అని రాస్తాం. ఎందుకంటే అబ్బాయిల్లో ఎక్కువ ఉంటుంది ఇది, అమ్మాయిల్లో కూడా ఉండొచ్చు. కొంతమందికి ఏమవుతుందంటే పుట్టుకతోనే యూరిన్ మామూలుగా ఎలా వస్తుందండి, కిడ్నీలో తయారవుతుంది. కిడ్నీ నుంచి యూరిటర్ గొట్టాల ద్వారా కింద బ్లాడర్, అంటే కింద యూరినరీ బ్లాడర్ ఉంటుంది కదా, యూరిన్ మూత్రాశయం, యూరిన్ స్టోర్ అయ్యే సంచి అక్కడి నుంచి యూరెత్ర ద్వారా బయటకు వస్తుందండి, మూత్రనాళం ద్వారా బయటకు వస్తుంది. సో మామూలుగా ఏమవుతుంది, మూత్రాశయం బ్లాడర్ నుంచి కిందకు రావాలి, యూరిన్ మూత్రనాళం ద్వారా కిందకు రావాలి. కొంతమందికి కాన్స్టెంట్గా పుట్టుకతో యూరిన్ కొంత వెనక్కి తంతు ఉంటుంది. దీనివల్ల కిడ్నీస్ మీద ప్రెషర్ వచ్చి యూరిటర్లు కిడ్నీ వాపు వస్తుందన్నమాట. సో దీన్ని ఏమంటామంటే మేము VUR అంటాం, వెసైకో యూరెట్రిక్ రిఫ్లక్స్ అంటాం. సో రీఫ్లక్స్ కిందకి వెళ్ళాల్సింది రివర్స్ డైరెక్షన్లో వెనక్కి వెళ్తుంది. సో ఇది కనుక ఉంటే మాత్రమే అండి you should be very careful. Young చిల్డ్రన్కి దీనివల్ల పద్దాక యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చి కిడ్నీలు డ్యామేజ్ అయ్యి లాంగ్ రన్లో కిడ్నీ ఫెయిల్యూర్లు కూడా రావచ్చు. అండ్ ఈ VUR ఉంటేనండి, ఈ రెండో స్కానింగ్ చేపించామండి బేబీకి, స్కాన్లో తేడా ఉంది అమ్మ అంటే కనుక అబ్బాయిలు అయితే సుంతి ఆపరేషన్ కూడా చేసేస్తాం, ఎందుకంటే ప్రెషర్ తగ్గించడానికి యూరిన్ ఫ్లోకి. అండ్ ఈ VUR ఉంటే మాత్రం మేము పిల్లల డాక్టర్లు పిల్లలకి ఒక ఏడాది నుంచి 2 ఏళ్ల వరకు ఎవ్రీడే యూరిన్ యాంటీబయాటిక్ వేయమని చెప్తామండి. ఇది ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి. అండ్ ఈ VURలోనండి గ్రేడ్స్ ఉంటాయి. గ్రేడ్ 1 and 2 పర్వాలేదు, ఓకే, 3 వరకు ఓకే, మందులతో సెటప్ అయిపోతుంది. బేబీ పెరిగి పెద్ద అయ్యేటప్పటికి దాదాపు 90% పిల్లలకి అది క్లియర్ అయిపోతుంది. 4, 5 హెచ్చుగా ఉంది, బేబీకి పద్దాక యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి మందులు వాడినా సరే అనుకుంటేనండి కొన్ని రకాల ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. ఏదైనా పిల్లల డాక్టర్లు చూసి యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉందండి, నెక్స్ట్ 3 స్కాన్లు చేయాలి మీరు అని చెప్తే చేపించేసుకోండి. ఇందులో ఫస్ట్ స్కాన్ నేను చెప్పింది సింపుల్ అల్ట్రాసౌండ్, రెండోది ఈ MCUG అనే స్కాన్ నెలాగి యూజువల్గా 2-3 మంత్స్ ఆగండి, యూరిన్ ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత DMSA scan అని ఒకటి చేస్తాం. ఇది ఎందుకు అంటే కనుక ఈ వచ్చిన యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీలో ఏమన్నా మచ్చలు లాంటివి ఏర్పడినాయి అనేది తెలుసుకోవడానికి. సో కిడ్నీలో స్కార్స్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళకి ఫ్యూచర్లో బీపీ, కిడ్నీ ఫెయిల్యూర్ ఇవన్నీ రావచ్చు అనమాట. సో యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది అని 5 సంవత్సరాల లోపు పిల్లలకి డాక్టర్లు చూసి తేడా ఉందండి ఈ టెస్టులు చేయించుకోండి అంటే కొంచెం ఖర్చు అయినానండి, లాంగ్ రన్లో కిడ్నీ ఫెయిల్యూర్లు అది వచ్చి కిడ్నీలు డ్యామేజ్ అయ్యేదానికంటే మొత్తం కలిపి ఒక 5-10 వేలు ఖర్చు అవుతుందంటే చేయించుకోవాలి కదా, తెలివైన పని కదా. సో ఆ 3 స్కానింగ్లు చేపించేసుకోండి, అవసరమైతే డాక్టర్ల సలహాతో యాంటీబయాటిక్స్ రెగ్యులర్గా వాడండి. అండ్ ఈ ఇన్ఫెక్షన్లు మాత్రం అస్సలు మనం అశ్రద్ధ చేయకూడదు. కొంతమందికి అండి అబ్బాయిలకి పుట్టుకతో పోస్టీరియర్ యూరెథ్రల్ వాల్వ్స్ అని ఉంటాయన్నమాట. అంటే యూరిన్ పోయే మార్గంలో కొంత బ్లాక్స్ పొరల్లాగా ఉంటాయి, వాటికి కూడా ఫల్గురేషన్ అని సర్జరీ చేపిస్తాం. ఎనీవే యంగ్ చిల్డ్రన్లో యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది అంటే డాక్టర్ల సలహాతో చెప్పినవన్నీ చెప్పినట్లుగా వచ్చిన డేట్లకి వచ్చి ఆ టెస్టులన్నీ చేయించుకుంటే దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎంతో మంది పిల్లలండి గ్రేడ్ 1, 2 నేను చెప్పిన రీఫ్లక్స్ అనే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చక్కగా మందులు వాడి వాళ్ళు తర్వాత నార్మల్ అయిపోతారు. అదే మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి, వాళ్ళదనుకోండి, కిడ్నీస్ లాంగ్ రన్లో ఫెయిల్యూర్ అయ్యి బీపీ సమస్యలు, పర్మనెంట్గా క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ వచ్చి డయాలసిస్కి వెళ్ళే కేసులు కూడా ఉంటాయండి. Why all this? So be vigilant, follow your pediatrician's advice and take care of your children. Thank you so much. Madhaveeyam, ఒక పిల్లల డాక్టర్గా.